నమస్తే అండి. Universal lifestyle drugless treatment centre. ఎలాంటి హెల్త్ ప్రాబ్లంకైనా, ఆరోగ్య సమస్యకైనా న్యాచురల్ పద్ధతిలో వైద్యం చేయబడును. పంచభూత తత్వం. భూమి మీద మనిషిగా పుట్టిన ఏ మనిషి అయినా పంచభూతాలను ఆధారం చేసుకుని జీవనం సాగించాలి. అంటే rule is rule, rule for all. ఈ రూల్లో ఏ మార్పు ఉండదు. మీరు మార్చాలనుకున్నా, నేను మార్చాలనుకున్నా జరగదు ఇది. ఈ రూల్ని పాటించాల్సిందే జీవనం సాగించాలి అంటే. ఈ క్షణం కూడా మనం పంచభూతాల్లో ఒకటైన వాయువు, గాలిని శ్వాస పీల్చుకుంటూ ఉన్నాం. ప్రాణం నిలబడుతుంది. ఇప్పుడు మీకు గాలి కావాలి అంటే మీరేం సృష్టించుకోవట్లేదు కదా. అలాగే వేద ప్రామాణికమైన పంచభూత తత్వం మనిషి ఎలా జీవించాలి, ఎక్కడి నుంచి శక్తిని తీసుకోవాలి అని, దానికి ఎలాంటి విధి విధానాలు పాటించాలి అని ఒక సిస్టమేటిక్గా చెప్తుంది. మీ శరీరంలో ఉన్న ORGANS సృష్టిలో ఉన్న పంచభూతాలను అనుసరించే స్పందన జరిగి మీ యొక్క జీవితాన్ని ఉద్ధరించడానికి ఎప్పుడూ సహాయ సహకారాలు అందిస్తాయి అని చెప్తుంది. వాటర్ చాలా ప్రధాన పాత్ర పోషిస్తుంది. పంచభూతాల్లో ఒకటైన జలము 71% భూమి మీద ఎలా ఉందో మనిషి శరీరంలో కూడా అలాగే ఉంటుంది. ఒక్క పర్సంటేజ్ తగ్గినా మీరు ఈ విషయాన్ని ఎలా గుర్తించవచ్చు అంటే, వేసవకాలంలో మీ శరీరంలో నీటి శాతం తగ్గిందనుకోండి, ఇమీడియట్గా డీహైడ్రేషన్ అయిపోతారు, సెలైన్లు పెడతారు. అప్పుడు మీలో భయం అనే ఎమోషన్ ఎంటర్ అయిపోతుంది. సహజంగా శీతాకాలం, వర్షాకాలం వాతావరణంలో మార్పుల వల్ల మంచినీళ్ళు సరిగ్గా తాగరు. అప్పుడు కూడా నెగిటివ్ ఎమోషన్, భయం అనేది మనసులోకి ఎంటర్ అవుతుంది. అంత ప్రధాన పాత్ర పోషిస్తాయి మనిషి జీవితంలో నీరు అనేది. ఇంకా ఎన్నో విషయాలు తెలుసుకోవాలంటే UNIVERSAL LIFESTYLE పంచభూత తత్వం ఆన్లైన్ క్లాసెస్ 18/6/2026 నుండి స్టార్ట్ అవుతున్నాయి. డీటెయిల్స్ వీడియోలో చివర ఉన్నాయి, చూడండి. Thank you అండి.